హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా పత్తి పొలంలో గుంట తోలడానికి వచ్చినాం. ఇది లాస్ట్ గుంటగా. చూడండి గాయ్స్, మా తమ్ముడు తోలుతున్నాడు. గడ్డి అయితే ఫుల్గా పడింది, తెమ్మ కూడా ఉంది. ఇంకా ఇప్పుడైతే గుంటకి ఎలా అవుతుందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, గుంటకైతే ఇలా అవుతుంది. గడ్డి మాత్రం ఇలా పడింది, తోలిన తర్వాత ఇలా అవుతుంది. చూడండి గైస్, తోలిన తర్వాత ఇలా అయిపోయింది. మొత్తం గడ్డి మొత్తం క్లీన్ నాశనం అయిపోతుంది. కాకపోతే పర్లేదు, బాగానే ఉంది చెట్టుకు కూడా. ఓకే గైస్, మన వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, వీడియోని లైక్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి గైస్.